Praise the Lord. ఈరోజు మనం యూదా తామారు గురించి మన బైబిల్ గ్రంథంలో ఏమి రాసి ఉంచారో దేవుడు మన కొరకు మనం కొంత నేర్చుకుందాము. అయితే ఈ తామారు యూదా అన్న అతను వ్యక్తి యాకోబు నాలుగో కుమారుడుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తామన్నమాట. ఈ యూదా ఫస్ట్ యోసేపు దగ్గరికి గోషెనుకు త్రోవ చూపుటకు యోసేపు నొద్దకు వెళ్ళిన మొదటగా ఉన్న వ్యక్తి కూడా ఈ యూదాని మనం చూడగలుగుతాం. ఈ యూదా గురించి రూతు గ్రంథంలో మనం చూడగలుగుతాము. అలాగనే మత్తయి గ్రంథంలో ఆ యొక్క దేవుడు యూదా వంశంలో వస్తానని ఆ యొక్క వివరణ మొత్తము కూడా మనం ఈ యూదా గురించి మనం చూడగలుగుతాం అన్నమాట. ఒక కాలమందు యూదా తన సహోదరులను విడిచి హీరా అను ఒక అదుల్లమీయుని యొద్దకు ఉండుటకు వెళ్ళెను. అక్కడ షూయా అను ఒక కనానీయుని కుమార్తెను యూదా చూసి ఆమెను తీసుకొని ఆమెతో పోయెను. ఆమె గర్భవతి కుమారుని కనగా అతడు వానికి ఏరు అని పేరు పెట్టెను. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కనెను. అతనికి ఓనాను అని పేరు పెట్టెను. ఆమె మరలా గర్భవతి కుమారుని కనెను అనమాట. ఆ వానికి షేలా అని పేరు పెట్టాడు అనమాట. ఆమె దీనిని కనిన అతడు కేజీబీలో నుండెనమాట. ఎందుకంటే దేవుడు ముందుగా వీళ్ళని ఐగుప్తుల నుంచి తీసుకొచ్చేటప్పుడు దేవుడు ఏమని చెప్పి ఉన్నాడంటే, మీరు కనాను స్త్రీలనే పెళ్లి చేసుకోనండి, బయట అన్య స్త్రీలను మీరు వివాహం చేసుకోవద్దు, వాళ్ళ జోలికి మీరు వెళ్ళవద్దు, ఎందుకంటే నా ఆజ్ఞలు మీరు గైకొనమని దేవుడు వారికి ముందుగానే చెప్తాడనమాట. కానీ ఈ యూదా ఆ యొక్క దేవుడి ఆజ్ఞలో మనం తప్పిపోయినట్టు మనం చూస్తాము. యూదా పెద్ద కుమారుడు కూడా ఏరోను తామారు అన్న ఒక దానిని పెండ్లి చేసుకొనెను. యూదా జ్యేష్ఠ కుమారుడై ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనక యెహోవా అతన్ని చంపివేసెను. అప్పుడు యూదా ఓనానుతో, నీ అన్న భార్య యొద్దకు వెళ్ళి మరిది ధర్మము జరిగించి నీ అన్నకు సంతానం కలగజేయమని చెప్పెను. ఓనాను ఆ సంతానమునకు తనది కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు త అన్నకు సంతానం కలగజేయకోకుండా ఉండాలని, అన్నకు నా వలన సంతానం కలగాల అని అతను ఆలోచించినప్పుడు మన దేవుడు ఆలోచనలు ఎరిగిన దేవుడు గనక ఏం చేశాడంటే ఆయన్ని కూడా దేవుడు చంపివేస్తాడనమాట.
చంపివేసినప్పుడు దేవుడు ఇంకా మూడో కుమారుడు ఉంటాడు కదా యూదాకి, అయితే వాడు చిన్నవాడు అన్నమాట. అప్పుడు తామారుతో అంటాడు, నీవు వాడు చిన్నవాడు గనక నీవు వెళ్ళి నీ తండ్రి ఇంటిలో కొంతకాలము ఉండు, వాడు పెద్దవాడైనప్పుడు నీకు వివాహం చేస్తాను అని చెప్తాడనమాట. చెప్పినప్పుడు తను అదే విధముగా వెళ్ళి అక్కడ వెధవరాండ్లుగా తన తండ్రితో పాటు ఉంటుందన్నమాట. అయితే కొన్ని రోజులకి యూదా భార్య చనిపోయిద్ది. యూదా దుఃఖ నివారణ పొంది అబ్దుల్లమీయుడైన హీరా అను స్నేహితులతో కలిసి తిమ్నాకు గొర్రెబొచ్చె కత్తిరించుకొనుటకు వారి యొద్దకు వెళ్ళెను. దాన్ని మామ తన గొర్రెబొచ్చె కత్తిరించుకొనుటకు తిమ్నాను వెళ్తున్నాడని తామారుకు తెలుసుకునిద్ది. అప్పుడు షేలా పెద్దవాడైన తాను అతనికి ఇవ్వబడలేదని చూచి వెధవ వస్త్రములు తీసివే తీసివేసి ముసుగు వేసుకొని శరీరం అంతా కప్పుకొని తిమ్నానుకు పోవు మార్గములో ఏనాయి ద్వారము దగ్గర కూర్చొని ఉంటుందన్నమాట. యూదా ఆమెను చూసి ఆమె ముఖము కప్పుకొని ఉండుట ఆవిడ ఒక వేశ్య అనుకుంటాడనమాట. ఆ మార్గంలో ఆమె దగ్గరికి పోవాలని చూస్తాడు. నీవు నాతో రమ్మని యూదా అడిగినప్పుడు, నేను నీతో వచ్చిన ఎడల అందుకు నీవు నాకేమి ఇచ్చేదవని ఆవిడ అడిగిద్ది అనమాట. అప్పుడు ఏం చేస్తాడంటే, నేను మందలో నుండి మేకపిల్లను చేసి ఉన్నాను, మరుపట ఏమైనా కుదవ పెట్టిన ఎడల సరే అని ఆవిడ అడిగిద్ది. అప్పుడు యూదా అంటాడు, రాజముద్రను ఒకటి తీసి ఆవిడకి ఇచ్చి నీ చేతి కర్రయ్య కూడా ఇవ్వమని ఆవిడ అడిగిద్ది. ఆమెకు ఆ విధముగానే ఇచ్చి ఆమెతో చేతి కర్ర కూడా ఆవిడకి ఇస్తాడు కదా. అప్పుడు ఆవిడ ఏమైద్దంటే కొన్ని రోజులకి ఆవిడ గర్భవతి అయ్యిద్ది అనమాట. అప్పుడు వారు లేచి తన ముసుగు తీసివేసి వెధవ వస్త్రములు తీసుకొనెను. ఆ తర్వాత యూదా స్త్రీ యొద్ద నుండి ఆమె కొదవ పెట్టుకొనుటకు తన స్నేహితులు అబ్దుల్లహీను మేకపిల్లను పంపి ఉన్నప్పుడు ఆమె అతనికి కనబడలేదన్నమాట. కాబట్టి ఆ మార్గమున ఏనారి వద్ద ఒక వేశ్య ఉండెనని అక్కడ మనుషులను అడగగా ఇక్కడ ఎవరూ వేశ్యలు లేరని ఆయనకి చెప్తారు. అప్పుడు యూదా అనుకుంటా యూదా అనుకుంటాడు, వీళ్ళకి తెలిసినట్లయితే మనల్ని అపహాసం చేస్తారేమో, ఆమె వాటిని ఉంచుకొనిమ్మని అతన్ని హేళనగా మాట్లాడతారేమో అనుకొని యూదా అనుకొని ఆవిడ కనబడలేదు కదా. రమారమి మూడు నెలలైన తర్వాత అతను వెతుకుతా ఉన్నా ఆమె ఆ యొక్క తామారు కనపడదనమాట. తర్వాత తామారు గర్భవతి అయి ఉందని యూదాకి అక్కడక్కడ జనాలు చెప్తా ఉంటారనమాట. నీ కోడలు తామారు జారత్వం చేసెను, అంతేకాక ఆమె జారత్వం వల్ల గర్భవతి అయినదని యూదా తెలపబడినప్పుడు అప్పుడు యూదా ఆమెను బయటికి తీసుకురండి, ఆమెను కాల్చి వేయదమని చెప్పెను. ఆమె బయటికి తీసుకొని వచ్చినప్పుడు ఆమె తన మామ యొద్దకు ఆ వస్తువులను పంపించిద్ది అనమాట. ఈ వస్తువులు చూడండి, నేను గర్భవతి, ఈయన ద్వారా నేను గర్భవతిని అయ్యాను అని మామకు ఆ రాజముద్రను ఆ చేతికర్రను ఇచ్చి పంపించిద్ది కదా పనివారితో. అప్పుడు అది యూదా గుర్తుపడతాడనమాట, ఇవి నాయే అని యూదా గుర్తుపట్టి తను ఇంకప్పుడు బాధ చాలా బాధపడతాడనమాట. ఎందుకంటే అతని కోడలని తెలియదు. తను ఏమనుకుంటాడంటే తన ముఖమంతా కప్పుకొని ఉంది కాబట్టి ఆవిడ ఒక వేశ్య అనుకొని ఆవిడ దగ్గరికి పోతాడనమాట. తర్వాత అది కోడలు అనుకొని తను యూదా గుర్తుపట్టి బాగా ఏడుస్తాడనమాట. ఏడ్చి ఈవిడి నీతిమంతురాలు అని సాక్ష్యం ఇస్తాడు అక్కడ వాళ్ళందరికీ. ఎందుకంటే ఆవిడ ఏ తప్పు చేయలేదు, నా మూడో కుమారుడిని ఇవ్వలేదు కాబట్టి అని ఆవిడ నీతిమంతురాలని అక్కడ ఉన్న వారందరికీ సాక్ష్యం ఇస్తాడనమాట. షేలాను నేను ఆమెకు ఇవ్వలేదు అనుకున్నప్పుడు కొన్ని దినములు అయిన తర్వాత ఆవిడ గర్భవతి అయ్యిద్ది కదా, ఆవిడ ప్రసవ సమయం నందు వచ్చిద్ది అనమాట. అప్పుడు ఆవిడకి కమల పిల్లలు పుడతారనమాట. ఇద్దరు మగపిల్లలు పుడతారు కమల పిల్లలు. ఆవిడ ప్రసవించే సమయంలో మంత్రసాని ఎర్ర నీళ్ళు నూనె అంటే ఎర్ర తాడు అనమాట తీసుకొని చేతికి కట్టి ఇతడు మొదటి బయటికి వచ్చినని చెప్పాను. అతడు తన చెయ్యి వెనకకు తీసినప్పుడు తన సహోదరుడు బయటకు వచ్చెను. అప్పుడు నీవేళ భేదించుచు వచ్చితివని అందుకు అతనికి ఫేరాసు అని పేరు పెట్టాను. తర్వాత తన చెయ్యి తొగరు గల అతని సహోదరుడు బయటకు వచ్చెను గనక జేరాహు అని పేరు పెట్టబడింది అనమాట ఆ పిల్లలిద్దరికి. ఇంకా ఆ పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా ఎప్పుడూ కూడా తామారుతో యూదా పాపం చేయలేదన్నమాట. ఆవిడని ప్రత్యేకంగానే ఉంచి ఉన్నాడు. ఎందుకంటే పాత నిబంధన ప్రకారము సహోదరుడు కూడి నివసించుచుండగా వారిలో ఒకడు సంతానం లేకపోయి చనిపోయిన ఎడల చనిపోయిన వాని భార్య అన్యునికి పెండ్లి చేసుకొనకూడదనమాట. విగ్రహారాధకులను పెళ్లి చేసుకోకూడదు. ఆమె పెనిమిటి యొక్క సహోదరుడు ఆమె యొద్దకు పోయి ఆమెను పెండ్లి చేసుకొనవాలనమాట. అంటే సహోదరుడికి మారుగా ఆవిడ ఎడల భర్త ధర్మము జరిపించవలెను. చనిపోయాడు కదా, అన్నయ్య చనిపోతే తమ్ముడు వివాహం చేసుకోవాలని పాత నిబంధనలో ఉండేదన్నమాట. ఆ విధముగా దేవుడు మనకు చెప్పి ఉన్నాడు కదా, యూదా గోత్రంలో నేను వస్తాను అని. అట్లాగనే ఆ యొక్క ధర్మమును బట్టి ఈ కార్యాలన్నీ దేవుడు జరిపించాడు. అంతే, ఆయన కార్యాలు గొప్పవి, అవి మన హృదయాలకైతే గోచరము కావు అన్నమాట. ఎందుకంటే ఆయన జ్ఞానం అనంత జ్ఞానం అన్నమాట. దేవుడు వాగ్దానము ఏదైతే మనకు చేసి ఉన్నాడో ఆ వాగ్దానం చప్పునే సమస్తము జరిగించి ఉన్నాడు. అబ్రహాము కుమారుణ్ణి దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము ఇషాకును కనెను, ఇషాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను, యూదా తామారు నుండి ఫేరాసు జెరహును కనెను, ఫేరాసు ఎఫ్రాయిము కనెను, ఎఫ్రాయిము కనిన ఆదాములో అమోనినాదు కనెను, అమోనినాదులో నోయాసిను కనెను, నోయాసినులో సల్మానును కనెను, సల్మాను రహబునందు బోయాజు బోయాజు పుడతాడనమాట. మనం ఈ బోయాజుని రూతు గ్రంథంలో మనం చూస్తాం కదా, రూతుని వివాహం చేసుకుంటాడు ఆ బోయాజు. బోయాజు నుంచి ఓబేదా వస్తాడు, ఏబో ఏబో ఓబేదా నుంచి యెషయా వస్తాడు, యెషయా నుంచి దావీదు వస్తాడు అనమాట. దావీదు వంశావళిలో నుంచి మళ్ళీ యేసయ్య వస్తాడనమాట. ఆయన ఎంత గొప్ప కార్యాలు మీరు చూసారా? ఏ రోజున మన బైబిల్ గ్రంథంలో ఆయన రాసి ఉంచి ఉన్నాడనమాట ఆయన వంశావళుల గురించి. దీనివల్ల మీకు ఏమర్థమైంది పిల్లలు? దేవుడు ప్రణాళికను చప్పున ప్రకారముగా సమస్తమును జరిగించునన్నమాట. దేవుడు మనకు అర్థమయ్యిందా? మన దేవుడే నిజమైన దేవుడని మన బైబిల్ గ్రంథాలతో సహా నిరూపించబడి ఉన్నాయి. అది మీరు గుర్తెరగండి. దీని యొక్క సారాంశము ఏమిటి అంటే, ఏ యోగ్యత అర్హత లేని పాపములో పుట్టి పాపంలో జీవిస్తున్న మనలను ఆయన స్వరక్తం ఇచ్చి మనల్ని కొనుక్కొని ఆయన బిడ్డలుగా చేసుకొని మనకు నిత్య జీవం ఇవ్వటానికి దేవుడు ఎంతగా తగ్గించుకొని మన కొరకు ఆయన దీనుడిగా ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడో మీకు అర్థమైందా పిల్లలు? ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకునే నీతి అదే అన్నమాట. అర్హతే లేని మనలను ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. God bless you all of you. God bless you పిల్లలు. God bless you.